ఈ రోజున ఒక పెద్ద తుఫాను లాంటి వార్త వినబోతున్నారు. జరిగేది తెలిస్తే షాక్ అవుతారండి. ఒంటరిగా ఈ వీడియో చూస్తే మీకే అంతా బోధపడుతుంది. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవియే నమః. ఈ రాశి జాతకులకు ఈ విధమైన ఫలితాలు, అలాగే ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ రోజున మీరు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం మీపై ఎలా ఉండబోతుంది, మీ యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ సమయంలో గురువు ఈ రాశి వారికి భాగ్యస్థానంలో యోగిస్తున్నాడు. అందుకే ఇటువంటి ఫలితాలు కానవస్తున్నాయి. గురువు యొక్క భాగ్యస్థాన ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో కూడా తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం ఏ మాత్రము కూడా లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ సమయంలో మీ యొక్క కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. గత కొంతకాలంగా మీరు అనుభవిస్తున్న మానసిక వేదన తొలగిపోతుంది. అదేవిధంగా మీకు ఈ సమయంలో గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో విజయం లభించబోతుంది. చేపట్టిన ప్రతి రంగంలో, ప్రతి పనిలో కూడా మీకు మంచి ఫలితాలు వస్తాయి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారు ఫోన్లోనే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, డబ్బు, వ్యాపారము, పెళ్లి, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును, పరిహారం చేయబడును. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం పూజారి గారిని సంప్రదించండి. Phone number 9515466718.
గురువు అనుకూలత ఎక్కువగా ఉండడం వల్ల మీ సంపద మరింత పెరిగిపోతుంది. ఈ సమయంలో మీరు నమ్మినా నమ్మకపోయినా జరిగేది ఇది. అదృష్టం మీకు అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఈ రోజున ఒక తుఫాను లాంటి వార్త అయితే ఈ రాశి జాతకులు వినబోతున్నారు. అదేవిధంగా మనం గమనించుకోవాల్సిన ఒక విషయం ఏమిటంటే, ఈ రోజున ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండమని చెప్పాం కదండి. ఈ ఒక్క విషయంలో మరింత జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో గ్రహాలు అన్నీ కూడా ఈ రాశి వారికి అనుకూలంగానే ఉన్నాయి. గత కొంతకాలంగా మీరు పడుతున్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. ఇది మీరు నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. మాకు ఇలాంటి అదృష్టం లేదు, మేము ఎప్పుడూ కష్టాలే పడుతున్నాము, ఎప్పుడూ బాధలే పడుతున్నామని మీరు అనుకోవచ్చు. కర్మ ఫలితం అనేది అనుభవించక తప్పదు. ఈ రాశి జాతకులు కొన్నిసార్లు ఎదుటి వారికి సాయం చేస్తూ కూడా ఇబ్బందులు, విపత్తులు కొని తెచ్చుకున్నారు. అది మీకు ఆ పరిస్థితికి తగ్గ ఫలితము. కానీ ఎప్పుడైనా కూడా కష్టం ఎక్కువ శాతం ఉండదు. ముందుగా ఈ రాశి వారికి ఉండదు. ఎందుకంటే వీరు చాలా మంచివారు, మంచి మనసు కలిగిన వారు. వీరి యొక్క మాట చేత కూడా చాలా వరకు బాగుంటుంది. ఎదుటి వారికి కష్టం కలిగించాలని అనుకోవడం, ఎదుటి వారిని నష్టపరచాలని అనుకోవడం ఈ రాశి జాతకుల తంతు అస్సలు కాదండి. కానీ ఈ సమయంలో భాగ్యస్థానంలో గురు సంచారం జరగడం వల్ల మీకు సంపద అయితే పెరుగుతుంది. ఇది నమ్మండి. ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. కొత్త అవకాశాలు లభిస్తాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకున్నట్లు అయితే కనుక మీ జీవితంలో ఆనందం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూస్తే ఈ రాశిలో జన్మించిన వారు సమతుల్యత, సామరస్యం, న్యాయము, సున్నితమైన, తాత్కాలికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారు అందంగా ఉంటారు. మానసిక ఉత్తేజం ఎక్కువగా ఉంటుంది. ఒక్కోసారి తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ రాశివారు స్నేహానికి విలువ ఎక్కువగా ఇస్తారు. వీరికి స్నేహితులైతే అధికంగా ఉంటారు. చాలా నిజాయితీగానే ఉంటారు వీరు. వీరి జీవితం ఆనందంగా, విలాసవంతంగా ఉండడాన్ని కోరుకుంటూ ఉంటారు. జీవితం సమతుల్యతను ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. వీరితో ఉన్నవారు చాలా వరకు కూడా ఆనందంగా ఉండాలనుకుంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా ఉంటారు. వీరి మాట కూడా అలాగే ఉంటుంది. న్యాయానికి ప్రాధాన్యత ఎక్కువ ఇస్తూ ఉంటారు. సున్నితమైన మనసుని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వారిని చాలా మంది గౌరవిస్తూ, ప్రేమిస్తూ, ఇష్టపడుతూ ఉంటారు. కానీ వీరు మాత్రం ఒక్కరిని ప్రేమిస్తూ ఉంటారు. అది నీతిగా, నిజాయితీగా ఉన్న వారిని మాత్రమే ఇష్టపడుతుంటారు. ఈ రాశి జాతకులు ఎప్పుడూ కూడా అటువంటి వారికి ఆకర్షితులు అవుతూ ఉంటారు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగానే మాట్లాడతారు వీరు. అందువల్లే కొంతమందిని వీరిని దూరం చేసుకుంటూ ఉంటారు. కొంతమంది వీరిని ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం కూడా ఎక్కువే. ఏ పని చేసినా కూడాను తెలివితో చేస్తారు. బాగా ఆలోచించినాకనే నిర్ణయం తీసుకుంటారు. ఒక్కోసారి తొందరపాటు నిర్ణయం తీసుకున్నా అవి అవసరాలను బట్టే తీసుకుంటూ ఉంటారు. ఈ రాశివారు ఏమిటంటే బంధాలకు, బంధుత్వాలకు విలువ అయితే ఎక్కువ ఇస్తూ ఉంటారు. చాలా రొమాంటిక్గా ఉంటారు. భాగస్వామిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశివారు అందంపై ఎక్కువ ఆకర్షణ కలిగి ఉంటారు. అందానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఈ రాశి వారికి అదే చాలా వరకు కూడాను ఆత్మస్థైర్యాన్ని ఇస్తుంది. నేను ఎంత కంఫర్ట్గా ఉంటే ఎదుటి వారికి నా గురించి అంత కంఫర్ట్గా అనిపిస్తుంది అన్నట్లుగా వీరి మాట చేత ఉంటుంది. చాలా బ్యాలెన్స్గా జీవితాన్ని ఉంచుకుంటారు. పొగడ్తలకు పడిపోరండి. ఎంజాయ్మెంట్ చేయడానికే ఇష్టపడుతూ ఉంటారు. కానీ వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉండడం వల్ల కుటుంబం కోసం ఎన్నో త్యాగాలు చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశివారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. సంఘంలో వీరికంటూ మంచి పేరు ప్రతిష్టలు కూడా ఉంటాయి. కష్టపడే తత్వం ఎక్కువగా కలిగి ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుంది. వీరికి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలి అనే కష్టపడే తత్వం ఉంటుంది. వీరు ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు.
వీరికి పట్టుదల అధికంగా ఉంటుందని చెప్పొచ్చు. ఈ రాశి వారికి ఈ రోజున, ఈ సమయంలో, ఈ తిథి నాడు అయితే ఒక తుఫాను లాంటి వార్త ఈ సమయంలో వినబోతున్నారు. ఈ సమయంలో గోచార ఫలితాల పరంగా అద్భుతవంతమైన ఫలితాలు రాబోతున్నాయి. భాగ్యస్థానంలో గురువు ఉండడం వల్ల మీకు సంపద, ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయని చెప్పాం కదండి. ఈ సమయంలో మీకు గోచార ఫలితాలు అద్భుతవంతమైన ఫలితాలు ఇలా ఇవ్వబోతున్నాయి. గతంలో పడ్డ కష్టానికి, పడిన శ్రమకు ఈ సమయంలో మంచి ఫలితం ఒక అవకాశం రూపంలో రాబోతుంది. గతంలో మీరు చేసిన పూజలకు, చేసిన దానాలకు ఈ సమయంలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. కుటుంబ సభ్యులతో ఈ సమయంలో మీకు ఉన్న విభేదాలు తొలగిపోతాయి. ఇందువల్ల బంధం ఈ రోజు బలపడుతుంది. మీ జీవితంలోకి అయితే ఈ రోజున ఒక కొత్త అవకాశం రాబోతుంది. ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. చిన్న చూపు చూడొద్దు. అప్పుడే మీకు ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. గురువు యొక్క అనుకూలత ఎక్కువగా ఉండడం వల్ల ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనికి కూడా సమాజ సేవకు మంచి పేరు ప్రతిష్టలు సంఘంలో లభిస్తాయి. పాత బకాయిలు కూడా ఈ సమయంలో వసూలవుతాయి. కొందరికి అప్పులు కూడా తీరిపోయే అవకాశం ఉంది. మీకు ఎప్పటి నుంచో ఒక పెద్ద కోరిక మీ మీ పరిస్థితులను బట్టి ఉంది. ఎప్పటి నుంచో గృహం కొనుక్కోవాలను, ఇల్లు కట్టుకోవాలను, లేదా ఆ పెద్ద కోరిక ఈ సమయంలో ఏదైనా కావచ్చు. వ్యాపారంలో ఉన్నవారికి మంచి లాభము కావచ్చు. కష్టానికి తగ్గ ప్రతిఫలితానికి దక్కే విలువ, గౌరవం ఈ రోజు వస్తుంది. ఉద్యోగస్తులకు ఈ సమయంలో మీ శ్రమకు ప్రశంసలు లభిస్తాయి. పై అధికారుల మద్దతు లభిస్తుంది. అదేవిధంగా మిమ్మల్ని చిన్న చూపు చూసే వారి యొక్క అహం మీద దెబ్బ కొట్టగలుగుతారు. మీ యొక్క బాస్తో కలిసి పనిచేయడం వల్ల మీకు ప్రశంసలు దక్కుతాయి. అదేవిధంగా ప్రమోషన్లు, కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. వ్యాపారస్తులకు ఉద్యోగ పరంగా, వృత్తిపరంగా ఉద్యోగస్తులకు కూడా ఊహించని ధన లాభం వచ్చే అవకాశం ఉంది. ఈ రోజున డబ్బు మీ చేతికి అందుతుంది. మీ భాగస్వామితో మీ మనసులోని భావాలు చెప్పడం వల్ల మీ బంధం మరింత బలపడుతుంది. ప్రేమలో ఉన్న వారికి ఈ సమయంలో మీ మధ్య ఉన్న మనస్పర్ధలు, అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. మీ ప్రేమ బంధం మరింత బలపడుతుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ సమయంలో అయితే ఈ యొక్క ప్రయత్నాలు కూడా ఫలించే అవకాశాలు కానవస్తున్నాయి. ఉద్యోగం కోసం ఎదురు చూసేవారికి ఈ సమయంలో కొత్త అవకాశాలు మీ ముందుకొస్తాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ రోజున అయితే మీరు ఒక తుఫాను లాంటి వార్త వినబోతున్నారు. మీ జీవితం, మీ ఎదుగుదల ఆపివేయాలని, మిమ్మల్ని కష్టాల పాలు చేయాలని ఇద్దరు వ్యక్తులైతే మిమ్మల్ని నిరంతరం గమనిస్తూ కంకణం కట్టుకుని ఉన్నారు. మీ పక్కనే ఉంటూ మీ రహస్యాలు తెలుసుకుంటున్నారు. వారు ఏదో ఒక విధంగా మీ ఎదుగుదల ఆపేయాలని, మిమ్మల్ని నష్టపరచాలని మీపై కుళ్ళు కుతంత్రాలు చేస్తూ మీ యొక్క రహస్యాలు తెలుసుకుంటున్నారు. ఒక ఆడ, ఒక మగ వ్యక్తులైతే ఉన్నారు. అటువంటి వ్యక్తులు ఎవరో మీకు ఈ సమయంలో తెలుస్తుంది. ఈ ఇద్దరు వ్యక్తులకు మీరు దూరంగా ఉండండి. మధ్యవర్తి ద్వారా మీకు ఇటువంటి ఒక విషయం తెలుస్తుంది.
దీని ద్వారా మీరు చాలా బాధపడతారు. అయినా సరే మీకు మంచి జీవితం ఉంటుంది అనే విషయం గుర్తుంచుకోండి. అటువంటి వ్యక్తులకు ఇకనైనా దూరం జరగండి, లేదంటే నష్టపోతారు. ఈ సమయంలో ఇది అతిపెద్ద జాగ్రత్త. చెప్పినా కూడా వినకపోతే నష్టపోతారు. అలాగే వాహనాలు నడిపేటప్పుడు, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు, అనవసర చర్చలు జరిపేటప్పుడు, తెలియని ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు ఇలాంటి విషయంలో ఇంకాస్త ఎక్కువ జాగ్రత్త తీసుకోండి. నిత్యం హనుమాన్ చాలీసా, శివారాధన చేసుకోవడం మంచి ఫలితాలు వస్తుంది. అంతా మంచి జరుగుతుంది.